Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి కామెంట్ సెక్షన్లో వెంకీ అనే అతను ఒక కామెంట్ చేశాడు. ఆ కామెంట్కి మనం రిప్లై ఇద్దాం. అయితే అంతకంటే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నేను కామెంట్ చేస్తే నేను ఎంబడే రిప్లై ఇస్తాను. కంపల్సరీ వీడియో చూసిన ఎంబడే లైక్ చేయండి. మీరు కామెంట్ చేసిన ఎంబడే నేను వీడియో చేస్తున్నా కదా, దానికి మాకు కూడా కొంచెం సపోర్టివ్గా అంటే మీరు వీడియోని చూసిన వెంబడే లైక్ చేయాలి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ చేస్తే ఇంకా చాలా మంచిది. అయితే వెంకీ అనే అతను వచ్చేసి డిఎంఎల్టీ ఫస్ట్ ఇయర్ తర్వాత అనదర్ గ్రూప్ చేంజ్ చేసుకోవచ్చా? డిఎంఎల్టీ ఫస్ట్ ఇయరే చేస్తున్నా అంటే ఇంకా సెకండ్ ఇయర్ వరకు కూడా రాలేదంట. అయితే ఫస్ట్ ఇయర్ చేస్తూనే వేరే గ్రూప్కు చేంజ్ చేసుకోవచ్చా మేడం? లైక్ అంటే ఎట్లా అంటే diploma in X-ray technician, diploma in anaesthesia కోర్సులు చెయ్యొచ్చా, పాజబులా అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశాడు. అలా diploma DMLT first year చేస్తున్నావు, అది చేస్తూనే మళ్ళీ వన్ ఇయర్ లాసు, అది లాస్ చేసుకుంటూ మళ్ళీ నేను నెక్స్ట్ వేరే చేంజ్ చేసుకోవచ్చా అంటే టైం వేస్ట్ కదా. వన్ ఇయర్ అయిపోయింది, ఇంకొక వన్ ఇయర్ చేస్తే ఏ సర్టిఫికేటే వస్తుంది, అదొక కోర్స్ ఉంటుంది కదా, మళ్ళీ ఎందుకు ఇయర్ లాస్ చేసుకోవడము అని నా ఒపీనియను. లేదు నాకు కంపల్సరీ చేంజ్ చేసుకోవచ్చు అని అని మీకు ఉంటే మీరు డిఎంఎల్టీ కోర్సు టెన్త్ బేసిక్ మీద జాయిన్ అయ్యారా, ఇంటర్మీడియట్ బేసిక్ మీద జాయిన్ అయ్యారా తెలియదు కదా. అంటే డిఎంఎల్టీ కోర్సు ఇంటర్మీడియట్ బేసిక్తో జాయిన్ కావచ్చు, టెన్త్ బేసిక్తో కూడా జాయిన్ కావచ్చు. Some colleges are accepted in tenth బేసిక్తో కూడా యాక్సెప్ట్ చేసేవి, some colleges are not accepted. Depend upon institution మీద డిపెండ్ అవుతుంది. మీరు ఏ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యారో, ఎలాంటి ఏ బేసిక్ మీద జాయిన్ అయ్యారో తెలియదు కదా. మీరు ఏమంటున్నా X-ray technician, diploma X-ray technician, diploma anaesthesia, diploma X-ray technician, diploma anaesthesia అంటే కంపల్సరీ ఇంటర్మీడియట్ బైపీసీ అభ్యర్థులై ఉండాలి. ఇంటర్మీడియట్ బైపీసీ అభ్యర్థులు అయి ఉంటే మీరు జాయిన్ అవ్వచ్చు. లేదు టెన్త్ అని అంటే మాత్రం మీరు ఇది జాయిన్ అవ్వడానికి ఛాయిస్ లేదు. టెన్త్ బేసిక్తో ఈ ఎక్స్రే టెక్నీషియన్, అనస్థేషియా టెక్నీషియన్కి ఇవి ఛాన్స్ ఉండదు. మీరు ఇంటర్మీడియట్లో బైపీసీ ఉండి మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉంటే మీరు ఎలిజిబుల్, జాయిన్ అవ్వచ్చు, చదువుకోవచ్చు. ఇది వెంకీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు కదా చేసుకోవచ్చా అనేసి, అంటే మనం బైపీసీ అభ్యర్థులై ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే చేసుకోవచ్చు. ఓకే వెంకీ, మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. క్లియర్ అయితే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేయి, రిప్లై ఇస్తే మీకు డౌట్ క్లియర్ అయిందా లేదా అనేసి నాకు అర్థమవుతుంది. ఇంకేమన్నా సబ్జెక్ట్ రిలేటెడ్ డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ డౌట్కి నేను ఎంబడే రిప్లై ఇస్తాను. ఓకే అండి, thank you thank you thank you so much. Thanks for watching our channel.